అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని మీరు ముందుగా చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Subscribe చేయండి, like చేయండి, share చేయండి వీడియోని. ఈ లైక్ చేయడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది. కామెంట్స్ కూడా పెట్టండి. తర్వాత ఈరోజు మనం మీ రిలేషన్లో మీ పర్సన్ మీకు ఏమి నిజాలు చెప్పబోతూ ఉన్నారు, మీ పర్సన్ మీకు ఏమి నిజాలు చెప్పబోతూ ఉన్నారు. ఒరాకల్ నుంచి కార్డ్స్ తీస్తాను, డెక్ తోటి కన్ఫర్మ్ చేస్తూ మాట్లాడుకుందాం. Okay, action speaks louder than words. చర్యలు అంటే మన పనులే మన మాటల కంటే ఎక్కువగా పనిచేస్తాయి. New love, third party situation, be honest, love your shadow, different paths, express your love, boundaries. Bottom of the deck వచ్చేసి open yourself to love, open yourself to love. Voice కొంచెం బాగాలేదండి, ఏమని అనుకోవద్దు. ఇప్పుడు మనం ఒక్కొక్క కార్డ్ని డెక్తో క్లారిఫై చేద్దాం. Action speaks louder than voice words. ఎందుకు ఈ రిలేషన్లో ఈ మాట వచ్చింది? ఎఫర్ట్స్ లేవా, లేకపోతే ఎఫర్ట్స్ ఎక్కువైపోయినాయా?
ఎస్, ఇక్కడ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అక్కడ ఎఫర్ట్స్ లేనప్పుడు మీరు మోసపోయినట్లుగా కనిపిస్తుంది. తర్వాత ఆ వ్యక్తి కూడా మాటలు చెప్పి మళ్ళీ తిరిగి తన గతం వైపు చూస్తున్నట్లుగా కూడా కనబడుతుంది. అక్కడ అక్కడ మాటల కంటే యాక్షన్స్ ఎక్కువగా కనబడుతూ కనబడతాయి అని అన్నప్పుడు అని అన్నప్పుడు if you want to know what someone is feeling, watch what are they are doing. అప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళని వాచ్ చేయాలని చెప్తున్నారు. చూసారు కదా, ఈ కార్డు కూడా మనం వాచ్ చేసుకోవాల్సినటువంటి అవసరత. అంటే బిట్రేడ్ అంటే ఏదో జరుగుతూ ఉంది, మనకు తెలియని విషయం ఏదో జరుగుతూ ఉంది కాబట్టి దాన్ని వాచ్ చేసుకోవాలన్నమాట. వాచ్ చేసుకోవాలి, అప్పుడే మనం వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది గమనించగలుగుతాం. ఎప్పుడు కూడా మాటలే వినకూడదు. వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, చాలా ప్రేమగా చెప్తూ ఉంటారు, నువ్వు అంటే నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను, లేకపోతే మన ఇద్దరం కలిసి జీవితాంతం ఉంటాం, ఇలాంటి చాలా అవి ఎలా ఉంటాయంటే జస్ట్ లైక్ హనీ హనీలా ఉంటాయి అన్నమాట. హనీ ట్రాప్ అంటారు దాన్ని. అలాంటి మాటలు చెప్పినప్పుడు ఆ మాటలకే మనం ఇదైపోతాం. కానీ అక్కడ ఎంతవరకు ఎఫర్ట్స్ పెడుతున్నారు, మన గురించి ఏం చేస్తున్నారు అనేది మనం గమనించుకోవాలి. ఈ card seven of swords card వచ్చినప్పుడు ఎప్పుడు కూడా వ్యక్తిని గమనించడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. New life, a new chapter begins whether it is with a new partner or in a current relationship. ఇక్కడ న్యూ చాప్టర్ అనేది మీకు లైఫ్లో బిగిన్ అవబోతుంది. ఇక్కడ బిట్రేడ్ కనబడుతుంది. తర్వాత న్యూ లైఫ్ అనేది కనబడుతుంది. ఎలాగంటే పాత వ్యక్తితో కానీ లేదా కొత్త వ్యక్తితో కానీ. చూసారు కదా, సక్సెస్ అంటే నిర్ణయంలో ఒక సక్సెస్. సిక్స్ ఆఫ్ వన్స్ అంటే సక్సెస్కి ఇదనమాట. అయితే ఆ సక్సెస్కి ఒక గుర్తింపు కావాలి. ఆ విజయానికి ఎవరు కారకులు, ఎవరు ఎవరైతే ఆ సక్సెస్ని మనం పొందడానికి మనకి సహాయం చేస్తారో, ఎవరైతే అంటే ఒక కొత్త ఒక గతం మర్చిపోయి, అంటే ఇక్కడ హెల్ప్ అనేది చాలా ముఖ్యం. మీ లైఫ్లోకి పాత పార్ట్నర్ రావాలన్నా అంటే ఏవో డిస్ట్రాక్షన్స్ ఉన్నట్టుగానే రీడింగ్ కనబడుతుంది. కాబట్టి ఒక కొత్త వ్యక్తి రావాలన్నా సరే ఏ నిజం మీ వ్యక్తి చెప్పబోతూ ఉన్నారు, ఏ నిజాన్ని అవతల నుంచి మీకు రాబోతుంది. ఇక్కడ ఒక టాపిక్ ఏంటంటే ఏ నిజం మీ పార్ట్నర్ చెప్పబోతున్నారు అంటే మీరు ఆల్రెడీ బిట్రేడ్ కండిషన్లో ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి ఏదైనా న్యూ ఆఫరు లేదా న్యూ లైఫ్ అనేది రాబోతూ ఉంది. Third party situation, third card. Other people may be interfering with this relationship and dimming its full potential. చూసారు కదా, ఇక్కడ వేరే వ్యక్తితో అవతల వ్యక్తికి సంబంధాలు ఏర్పడుతున్నాయి. ఒక న్యూ లవ్ అనేది వాళ్ళ లైఫ్లోకి ఒక పార్ట్నర్ అనేది మీరు కాకుండా వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి.
ఈ అవకాశాల కోసం వాళ్ళు ఇతర వ్యక్తుల్ని, గురువుల్ని లే భావిస్తున్నట్టుగా, అంటే వాళ్ళ వాళ్ళతో సంప్రదింపులు జరుగుతున్నట్లుగా, లేదా అక్కడ పార్ట్నర్ని వాళ్ళు ఎంగేజ్ చేసుకోవడానికి గురువుల్ని ఆశ్రయిస్తున్నట్టుగా కూడా కనబడుతుంది. అంటే ఇది ఇది మ్యారేజ్ కార్డు, లేదా ఒక డెసిషన్ మేకింగ్ కార్డు, లేదా ఒక స్పిరిచువల్ గైడెన్స్ కార్డు, ఇవన్నీ తెలియజేస్తుంది. అంటే ఇది ఎక్కువగా ఒక స్థిరత్వమైనటువంటి నిర్మాణానికి, థర్డ్ పార్టీ సిచ్యుయేషన్కి అది ఖచ్చితంగా ఉంది అని అయితే మనకి తెలియజేస్తుంది. అదే విషయాన్ని మీకు పార్ట్నర్ మేబీ తెలియజేసండి. Be honest, heart to heart conversations are necessary. Be honest అంటే మీరు హృదయాలు మనసు విప్పి మాట్లాడుకోవాలి. It is safe for you talk about your feelings. ఇది ఎప్పుడైతే ఆనెస్ట్గా ఉండాలి, ఎలాంటి ఆనెస్టీ ఉండాలి అంటే మనం మనసు విప్పి ఒకరి యొక్క ఫీలింగ్స్ని, మీ యొక్క విధానాల్ని, మీరు ఏమనుకుంటున్నారో అవతల వ్యక్తి కూడా చెప్పాలి, మీరు కూడా చెప్పగలగాలి. ఇందులోనే ఉండిపోయి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ అనేది కనబడుతూ ఉంది. అది మీకు చెప్పకపోతే మీరు ఏమవుతారు, అదే అదే తల అదే సలహా లేదా అదే తలంపుల్లో ఉండిపోతారు. కానీ అందులోంచి బయటికి రావడానికి మీకు అవకాశం ఉండదు. మీరు నమ్ముతారు, మీరు నమ్ముతారు. ఎలా నమ్ముతారు? మాటలను బట్టి, అవతల వ్యక్తి యొక్క మాటలను బట్టి నమ్ముతారు. కానీ ఇక్కడ వెనకాల జరుగుతున్నది ఏంటంటే మీరు మోసపోతూ ఉన్నారు. ఇక్కడ సక్సెస్ అనేది, థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ అనేది కన్ఫర్మ్గా ఉంది కాబట్టి ఇక్కడ మీరు ఆనెస్ట్గా మీరు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉందంట. మీరు ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడా, క్వీన్ ఆఫ్ కప్స్తో మీరు ఉన్నారు, కానీ మీరు ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడా అవతల ఆనెస్టీ అనేది లేదు. అంటే మిమ్మల్ని మీరు మీ ఓపెన్ మైండ్ తోటి మీరు అవతల కమ్యూనికేషన్ అనేది చేయవలసినటువంటి అవసరం ఉంది. అవతల వ్యక్తి కూడా ఇదే తలస్తున్నారు అనమాట, నేను ఇంకా మోసం చేయకూడదు, నేను నా మనసులో ఉన్నది నేను చెప్పేస్తేనే మంచిది. ఎందుకంటే మీరు క్వీన్ ఆఫ్ కప్స్తో చాలా ఇదిగా కనబడుతూ ఉన్నారు. తర్వాత స్పిరిచువల్గా కూడా మన అంతరాత్మ మనం తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా కర్మ అనేది మనకు చెప్తుంది అనమాట, మన మనసుకు చెప్తుంది మీరు చేస్తున్నది తప్పు అని, థర్డ్ పార్టీ సిచ్యుయేషన్లో ఉండడం అనేది తప్పు అని కూడా చెప్తుంది అంతరాత్మ. అయితే ఇక్కడ మీరు ఎలా కనబడుతున్నారంటే అది ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా భయపడి అలా ఉండిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఏమైనప్పటికీ మీరు ఏ సిచ్యుయేషన్లో ఉన్నప్పటికీ, మీరు ఏం అన్నప్పటికీ కూడా ఈ నిజం అనేది మీకు తెలియపరచాలి అని అక్కడైతే కనబడుతుంది. Love your shadow, accept and work with the flaws in yourself and so you can learn to accept others as they are. ఎప్పుడైతే వాళ్ళు చెప్పాలన్నాడు మీరు ఎలా సిద్ధపడి ఉండాలంటే వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళని అలాగే యాక్సెప్ట్ చేయడం అనేది మీరు సిద్ధపడాలి. ఇందులో జగ్లింగ్ అనేది వద్దు, జగ్లింగ్ అనేది వద్దు. ఎప్పుడైతే మీకు వాళ్ళు ఈ థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ గురించి వాళ్ళు చెప్తారో అక్కడ అర్థం ఏంటి, మిమ్మల్ని వాళ్ళు కొంచెం డౌన్ చేశారని అర్థం, మీకు ఒక డిస్రెస్పెక్ట్ వచ్చిందని అర్థం, మీకు రెస్పెక్ట్ లేదు అక్కడ. మీ ఫీలింగ్స్ కానీ మీ యొక్క విధానాలకు కానీ అక్కడెక్కడా రెస్పెక్ట్ కనబడటం లేదు. అలాంటప్పుడు మీరు జగలవ్వాల్సినటువంటి పని ఏం లేదు. జగలవుతున్నారే అంటే ఇంకా వదిలేయాలా, వాళ్ళు చెప్పినప్పుడు మీరు ఎలా జగలవుతారు అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ మీరు చేయవలసింది ఏంటంటే దాన్ని విడిచిపెట్టడానికే, అంటే వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళు అలాగే ఉన్నారు. మీరు మార్చి ఇప్పుడు ఆ సిట్యుయేషన్ నుంచి మళ్ళీ వచ్చినా సరే మీకు ఆ ఎఫైర్ లేదా లవ్ ఎఫెక్షన్ అనేది మీకు ముందులా రాదనమాట, ముందున్నట్టుగా రాదు. ఒకళ్ళు చెప్పినా సరే మీరు యాక్సెప్ట్ చేసినా సరే మనసు ఎప్పుడు అటువైపు బాధపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ ముందు ఎఫెక్షన్ అనేది ఎప్పటికీ రాదు. కాబట్టి మీరు ఆ మనుషుల్ని ఎలా ఉన్నారో అలాగే వదిలిపెట్టేయడం మంచిది. Different paths, you are not on the same page with the person you have in mind. మీరు ఆ అవతల వ్యక్తి పర్సన్ తోటి మీరు ఒకే రకమైనటువంటి థాట్స్ ఆఫ్ స్ట్రీమ్ లైన్లో లేరు. మీ పాత్స్ రెండు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. The directions you want to move into are different. ఈ ఈ విధానంలో మీకు చెప్పేది ఏంటంటే డైరెక్షన్స్ కూడా, అంటే మీరు ముందుకెళ్ళే విధానం కూడా డిఫరెంట్గానే ఉంటుంది. మీ పాత్స్, మీ దారులు ఎప్పుడైతే వేరైపోతాయో మీ విధానాలు కూడా మారిపోతాయి, మీ ఆలోచన విధానం కూడా మారిపోతుంది, మీరు సంతోషించే విధానం కూడా మారిపోతుంది. అలాంటప్పుడు ఈ వ్యక్తితో ఉండి ఏంటి ప్రయోజనం అనేది మీరు యాక్సెప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి అని డివైన్ చెప్తుంది. ఎస్, అవతల వ్యక్తి ఏంటంటే మీకు ఇంకా చెప్పి చేస్తున్నది తప్పే, కానీ చెప్పి ఇంకా మిమ్మల్ని ఒప్పించి ఈ రిలేషన్ కూడా కాపాడుకోవాలి అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. Express your love. It is important to let people know that you love them. You have nothing to lose. ఇప్పుడు మీరు ఎక్స్ప్రెస్ చేయవలసింది ఏంటంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ తోటి చాలా బోల్డ్గా మీ నిర్ణయాన్ని మీరు చెప్పొచ్చు. ఎలా చెప్పాలంటే, నేను మిమ్మల్ని ప్రేమించాను, మీరు నాకు కావాలి, కానీ నేను ఇలా చేయడం వల్ల నేనేమి లాస్ అయిపోను నేను, అంతే కదా. మీ జీవితం మీకు ఉంటుంది. అవతల వ్యక్తి మిమ్మల్ని మోసం చేయడం వల్ల లేదా ఆ మోసంలోనే ఉంటూ ఇంకా మీతో ఉండడం వల్ల ఇవన్నీ కూడా చాలా లైఫ్ని ముందుకు తీసుకువెళ్ళలేని పరిస్థితులు అన్నమాట. అలాంటప్పుడు మీ నిర్ణయాన్ని బోల్డ్గా, సరే నేను నిన్ను ప్రేమించాను, నీతో జీవితం కావాలనుకున్నాను, కానీ నువ్వు లేనంత మాత్రాన నాకు లైఫ్ అనేది లేదు అని నువ్వు అనుకోకు, నాకు ఒక లైఫ్ ఉంటుంది, తనకు వచ్చినట్టే మాకు మంచి లైఫ్ మీకు వస్తుంది. కాబట్టి ఇది యాక్సెప్ట్ చేసి మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేసి అవతల వ్యక్తి మీ జీవితంలో లేనంత మాత్రాన మీకు జీవితం అనేది ఆగిపోదు అనేటటువంటి ఇండికేషన్స్ అవతల వ్యక్తికి మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. Boundaries. You need to teach people how to treat you by being clear on what you will or won't allow. మీరు ఏం చెప్పాలంటే బౌండరీస్ అనేవి ప్రతి దానికి ఒక సరిహద్దులు ఉంటాయి. వాళ్ళకి ఏం తెలియ చెప్పాలంటే వాళ్ళకి ఒక లెసన్ చెప్పాలన్నమాట. ఎలా అంటే వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేసినట్టుగా ఏం చేసినప్పటికీ కూడా మీకు ఏం క్లియర్గా కావాలో, మీకు ఏం కావాలో మీరు చెప్పాలి. మీకేం కావాలో మీకు మీరు నైన్ ఆఫ్ కప్స్ తోటి నాకు ఇది కావాలి, బౌండరీస్ ఉన్నాయి, మీరు ఇలా చేస్తే నాకు వద్దు. ఎప్పుడైతే ఆ వ్యక్తి మీకు చెప్పాలి అనుకున్నప్పుడు నాకు ఇలా అయితే ఇది వద్దు, అంతే. అన్నీ ఒక చక్కటి Queen of Swords and Queen of Cups రెండు చూడండి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ రెండు క్వీన్ ఆఫ్ కప్స్. ఇక్కడ ప్రేమ ఉంది, కానీ అట్ the same time దాన్ని వ్యక్తపరిచి, అంటే బోల్డ్గా వ్యక్తపరిచి తనకి ఏం కావాలో తనకి ఏం కావాలో తెలియపరిచేటటువంటి సత్తా కూడా మనకి ఉండాలన్నమాట. కాబట్టి మీ పర్సన్ మీకు థర్డ్ పర్సన్ ఉన్నారని చెప్పినప్పుడు అదే జీవితంలో మళ్ళీ మిమ్మల్ని కూడా ఉంచాలని తన నిర్ణయాలు చెప్పినప్పుడు మీరు దాని విషయంలో జగిలవ్వాల్సినటువంటి అవసరతే లేదు. అది నిలబెట్టుకోవాలని వాళ్ళు చేసినప్పటికీ కూడా మీ లైఫ్లో వాళ్ళు లేనంత మాత్రాన మీకేమీ ఒరిగిపోదు, ఏమి పోదు, మీకు ఇంకా లాభమే తప్ప ఏమీ పోదు. కాబట్టి మీ యొక్క మీకు కావాల్సినటువంటి ప్రేమ ఎటువంటిదో మీరు బోల్డ్గా చెప్పినప్పుడు ఖచ్చితంగా మీ లైఫ్లోకి ten of cup nine of cups తోటి మీకు ఏం కావాలో మీకు ఏం కావాలో అది డివైన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మోసపోకండి. ఎవరైతే ఈ వీడియో రెజినేట్ అవుతుందో
వద్దు.
మంచి మంచి మాటలకు హనీ ట్రాప్లకు పడిపోవద్దు. అటు వెనకాల చాలా మోసం అనేది ఉంది. కాబట్టి వాళ్ళు చెప్తూ చెప్పాలని అనుకుంటున్నారు, చెప్పినప్పుడు మీ లైఫ్ మీ ఇష్టం కాబట్టి దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఏంజల్స్ గైడెన్స్ చూపి బీ అసర్టివ్. ఎస్, ఆశాజనకంగా ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. రొమాన్స్ మీకు మంచి లైఫ్ అనేది వస్తుంది. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఒక సంవత్సరం తర్వాత మీరు తీసుకున్న ఈ నిర్ణయం మంచిగా ఉండి అన్ని విధాలా మరి ఫుల్ఫిల్ అయ్యి ఇందులోంచి బయటపడి మరి మంచి లైఫ్ అనేది మీకు ఒక సంవత్సరంలోగా రావచ్చని మరి ఏంజల్స్ నుంచి మీకు గైడెన్స్, తర్వాత ఒరాకిల్ నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఈ రీడింగ్ని బట్టి మరి మీరు కూడా మంచి నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.